పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ ప్రజలు BRS పార్టీ వైపే మొగ్గు చూపారని పెద్దపల్లి BRS ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. తన సతీమణి స్నేహలతతో కలిసి సోమవారం ఉదయం గోదావరిఖని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఈశ్వర్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుందని, బీజేపీ అభ్యర్థి ప్రభావం అంతగా కానరావడం లేదని అన్నారు. ఈ క్రమంలో పెద్దపల్లి స్థానం సహా రాష్ట్రంలో అత్యధిక పార్లమెంటు స్థానాలను BRS పార్టీనే గెలుచుకోబోతుందని ఈశ్వర్ సిటీ న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ధీమా వ్యక్తం చేశారు.
పోలింగ్ సరళిపై స్పందించేందుకు BRS ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారు సిద్ధంగా ఉన్నారు. పోలింగ్ జరుగుతున్న తీరును బట్టి మీ అభిప్రాయం ఏమిటి, ఎట్లా విశ్లేషిస్తారు?
పోలింగ్ శాతం ఎక్కువ జరుగుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కసారి వాతావరణం చల్ల చల్లబడడం వల్ల కొద్దిగా లేట్గానైనా అందరూ కూడా వచ్చి తమ యొక్క ఓటు హక్కును వినియోగ వినియోగించుకునేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒక మూడు రోజుల క్రితం చూసినట్టయితే దాదాపుగా టెంప టెంపరేచర్ ఫార్టీ సిక్స్ వరకు పోయింది. ఇప్పుడు అట్లా కాకుండా వాతావరణం చల్లబడడం వల్ల అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం ఎక్కువ శాతం ఉంది.
గెలుపు అవకాశాల పట్ల మీకున్న అభిప్రాయం?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. గతంలో ఉన్న మా ప్రభుత్వం అన్ని వర్గాలను ఆదుకున్నది. నాలుగు ఐదు నెలల్లోనే ప్రజలకు అర్థమైంది. అనేక విషయాలలో భంగపడ్డరు ప్రజలు. అదేవిధంగా మరి ముఖ్యంగా రైతాంగం, అదేవిధంగా మహిళలు, యువకులు, అన్ని వర్గాలు కూడా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోకపోగా కించపరిచే విధంగా ఎప్పుడు కూడా ఏం చేస్తారో చెప్పకుండా ఒక ఒక నమ్మకాన్ని కలిగించేటువంటి ప్రభుత్వం కాదు ఇది. మేమేదో ఊహించుకున్నాం, కేసీఆర్ గారు ఇంత గొప్పగా చేసినా ఇంతకంటే గొప్పగా చేస్తారేమో అని అనుకున్నాం అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉండడం వల్ల అందుకే కేసీఆర్ గారి మీదనే మళ్ళీ తిరిగి మాకు బాగా పనిచేసింది తనే, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది వారే కాబట్టి ఈ ఎన్నికలలో మళ్ళీ మా పార్లమెంట్ అభ్యర్థులు గెలిస్తేనే ఈ రాష్ట్రానికి ఒక రక్షణ ఉంటుంది, ఒక ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీగా ఉంటుంది. ఇప్పటికే అనేక విధాలుగా మరి రాష్ట్రానికి నష్టం జరగడంతో పాటు ఐదు పదేళ్ళు వెనుకకు పోయేటువంటి చర్యలు ఈ ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఒక బాధ్యత లేని ప్రభుత్వంగా ఉన్నది కాబట్టి ఈ ఎన్నికలలో తప్పకుండా BRS పార్టీ అభ్యర్థులు మెజారిటీగా గెలుస్తారని మా భావిస్తున్నాం మేము.
ప్రధాన పోటీ ఏ పార్టీతో ఉంటుందని భావిస్తున్నారు?
అంటే ప్రధాన పోటీ అని మనం చెప్పరాదు, ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు, తెలంగాణకే కోసమే పుట్టినటువంటి పార్టీ BRS పార్టీ కాబట్టి ట్రయాంగిల్ పోటీ ఉంటుంది తప్పకుండా, మూడు పార్టీల మధ్యనే ఉంటుంది. ప్రజలు ఎవరిని గొప్పగా ఆశీర్వదిస్తే వాళ్ళకు విజయం వర్తిస్తుంది, మనకు తెలిసినటువంటి విషయమే.
ఓకే, ఫైనల్గా మీ ప్రత్యర్థులతో పోలిస్తే మీకు ఏ అంశాలు అనుకూలిస్తాయని భావిస్తున్నారు?
తప్పకుండా నాకు ప్రత్యర్థులు పోలి పోలిస్తే నేను ఇక్కడ స్థానికుని, ఇక్కడనే పుట్టి పెరిగిన వాడిని, సింగరేణిలో ఒక కార్మికునిగా, కార్మిక నాయకునిగా, ఇక్కడ శాసనసభ్యునిగా, పెద్దపల్లి నియోజకవర్గం మా సొంత నియోజకవర్గమా, ధర్మపురిలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అనుభవం ఉన్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేసి ప్రజలతో మమేకమై పనిచేసినటువంటి వ్యక్తిగా మరి నాకున్నటువంటి అడ్వాంటేజెస్ వేరే పార్టీ అభ్యర్థులకు లేవు. ఎందుకనంటే కాంగ్రెస్ అభ్యర్థి హైదరాబాద్లో ఉండేటువంటి ఒక కార్పొరేట్ సంస్థకు అధిపతి, వాళ్ళ నాన్న ఉన్నాడు ఇక్కడ ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళు డబ్బు బలంతో, అధికార బలంతో సీటు తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఏ రకంగా కూడా ప్రజలతో ఇమిడి ఉండే అవకాశం లేదు. బీజేపీ అభ్యర్థి దాదాపు గోమాస శ్రీనివాస్, ఆయన ఎవరో తెలియదు ఇప్పటి వరకు, ప్రచారంలో కూడా ఇక్కడ పాల్గొన్నట్టుగా కూడా కనబడలేదు. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు కాబట్టి నాకు చాలా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుందని భావిస్తా ఉన్నాను.
Thank you. జాతీయ పార్టీలు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తానన్న ధీమాను కొప్పుల ఈశ్వర్ గారు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.